Audio Jungle.
ఈ అయ్యప్ప నగర్ కానీ, మార్కండాయ్ టెంపుల్ కానీ, మాణిక్ నగర్ కానీ, గ్రీన్ సిటీ కానీ, రెడ్డి కాలనీ కానీ, సాయిబాబా టెంపుల్ ఏరియా కానీ, ఈ అన్ని అన్ని ఏరియాలకు ఆయన సముచిత స్థానం కల్పిస్తా అని మాట ఇచ్చిర్రు. ఆయన మాట ప్రకారం ఈరోజు పదమూడవ నంబర్ వార్డు ప్రజలందరూ కూడా ఒక్క తాటిపై వచ్చి కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ తీసుకొ తీసుకొస్తుర్రు. పదమూడవ తారీఖు నాడు మా పదమూడు వార్డు నంబర్ ప్రజలందరూ కూడా పదమూడవ నంబర్ వార్డు ప్రజలందరూ కూడా అత్యధికంగా భారీ మెజార్టీతో ఆ రోజు మాణిక్ నగర్లో చెప్పడం జరిగింది. అదే విధంగా ఈరోజు నాలుగు వందల యాభై ఓట్ల మెజార్టీతో రాము నాయక్ గారు గెలుపొందుతారని చెప్తున్నాం మేమందరం కూడా. ఈరోజు మే ఈరోజు మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలమందరం కూడా కష్టపడ్డాం. కాంగ్రెస్ పార్టీని అభ్యర్థిని గెలిపిస్తామని మాట ఇచ్చినాం, ఎమ్మెల్యే గారి ముంగట చెప్పినాం. అదే విధంగా ఈ రోజు కూడా ఆ ఆయన మాట నిలబెట్టడానికి మేమందరం కృషి చేసినాం. కాబట్టి మీరందరూ కూడా అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాం.
ఈరోజు పదమూడవ వార్డు ఎన్నికల సందర్భంగా ఈరోజు వార్డు ప్రజలు ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకొని ఈరోజు నన్ను అత్యధిక మెజారిటీతోటి తాండూరులో గెలవబోయే వార్డు పదమూడు వార్డు ఉంటుందని నేను అనుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు నా నా పార్టీ విజయానికి సహాయసహకులుగా అందించిన మా పెద్దలు, లీడర్లు, సీనియర్ లీడర్లు కానీ, కార్యకర్తలు కానీ, యువకులు కానీ అందరికీ నా యొక్క నమస్కారాలు. ఎందుకంటే ఈరోజు మేము భారీ మెజారిటీతో గెలుస్తామని ప్రధానికి అడ్డంకులు, కొట్లాట, కుతంత్రాలు, ఏదో లొల్లి చేయాలి, ఏదో చేయాలి. బీటా మీరు ఎన్ని కుట్రాలు చేసినా మా విజయాన్ని మీరు ఆపలేరు. మేము హండ్రెడ్ పర్సెంట్ అని హరి చెప్పినట్లు అత్యధిక మెజారిటీతో పదమూడో వార్డు పదమూడో తారీఖు గెలవబోతుంది. ఈ వార్డుని పెద్దలు మనోహర్ రెడ్డి అన్న గారు, దారజగన్ గారు, సీనన్న గారు ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దామని మాట ఇచ్చినాం.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.
వాటి సమస్యలను ప్రతి ఒక్కటి ఒకటి ఒకటి తీర్చుకుంటూ తీరుస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ గొల్లగొల్లి మాటలు బంద్ చేసుకోండి. ఇంకొకటి, ఈ ఎల ఎలకన ముందు కొన్ని హామీలు ఇచ్చిర్రు. నేను ఫంక్షన్ హాల్ ఫ్రీ ఇస్తా, హాస్పిటల్ ఫ్రీ ఇస్తా, ఎడ్యుకేషన్ ఫ్రీ ఇస్తా, నర్సులకు సగం దాంట్లో సగం జీతం ఇస్తా. ఇవన్నీ ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్న బిడ్డ, అప్పుడే నువ్వు కరెక్ట్ మొగడవు, కరెక్ట్ నిజమైన నాయకుడు అని పిలిపించుకుంటావు. లేని ఎడల ఇంకో ఆయన ఇంకో ఆయన ఎగిరెగిరి పడుతున్నాడు, ఎగిరెగిరి పడుతున్నాడు. ఆయన ఎందుకు పడుతున్నాడో ఆయనకే అర్థమవుతలేదు. దాంతోపాటు వాళ్ళ అన్న, అరే రే రే ఏం ఏం తెలుసు, రాజకీయం చేసే గుణం నేర్చుకో, రాజకీయం ఏందో తెలుసుకో, విలువ తెలియంది నాయకుడు నువ్వు. ఏదో నాలుగు రోజుకు చుట్టుపుట్టు పుట్ పుట్ కొట్టాడకు నేర్చుకున్న రాజు మర్చిపో. వరాల శ్రీనివాస్ రెడ్డి బిడ్డ, నిన్ను వదిలిపెట్టను. నీ ఏ ఏ బినామీలు ఉన్నాయో ఒకటి ఒకటి ఇడవను. నిన్ను మాత్రం రేపు పదమూడో తారీఖు కౌంటింగ్ అవుతుంది, పదహారో తారీఖు మున్సిపల్ చైర్మన్ కూర్చో, పదిహేడవ తారీఖు నుంచి నిన్ను ఇడిచిపెట్టే ప్రసక్తి లేదు. నిన్ను మాత్రం ఇడవనని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.